ఇక్కడ మా ఫౌండర్ ఆన్పాసివ్ కోటీశ్వర్లు ఎవరైతే దాతలు ఇచ్చారో వాళ్ళందరి కుటుంబాలు దేవుని ద్వారా దీవించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫౌండర్స్, మరి స్వామి గారు చెప్పిన మాటలు విన్నారు కదా. కోటీశ్వర్లు వాట్సాప్ గ్రూప్ అంటే ఆ ఫౌండర్లు మామూలు వాళ్ళు కాదు, మరి దయాగుణంలో కూడా కోటీశ్వర్లే అని నిరూపించారు. యాక్చువల్గా మేము రీసెంట్గా అనంతపురంలో చాముండేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభోత్సవానికి స్వామి గారు పిలవడం జరిగింది. మా గ్రూప్ మెంబర్స్ ఒక 20 మంది అటెండ్ అవ్వడం జరిగింది. మరి ఆ రోజు చక్కగా ప్రారంభోత్సవం జరిగిన తర్వాత ఆ రోజే అదృష్ట కొద్దీ మరి వైటీ ప్యానల్ సార్ని కూడా హిందూపూర్లో కలిసాము. ఆ రోజు చాలా సంతోషంగా గడిచిపోయింది. మా మెంబర్స్ ఎప్పటికీ గుర్తించుకుంటూ ఉన్నారు ఆ రోజును నిజంగా. మరి వారు తొలి ప్రయత్నంగా మరి వారు చేసే కార్యక్రమం అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ బాధలు తెలుసుకొని వచ్చి మరి వారికి ఏదో ఒకటి సహాయం చేయాలి అనే విధంగా మంచిగా ఆలోచించి మరి స్వామిగారు వాళ్ళ ఫ్యామిలీ కలిసి మరి ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఆ గ్రూప్లో ఆ రోజు మీటింగ్లో ఇలా చేస్తున్నాం సార్ అని చెప్పినప్పుడు నిజంగా మన గ్రూప్ మెంబర్స్ కూడా కొంతమంది వారు ఇంకా మనకు అమౌంట్ రాలేదు, ఆన్ ప్యాసివ్లో ఎలాంటి అమౌంట్ తీసుకోలేదు, అయినా కూడా మేము కూడా అలాంటి వాళ్ళకు హెల్ప్ చేస్తామనే ఉద్దేశంతో నిజంగా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. దానికి అనుగుణంగానే మరి వస్తువులు అదేవిధంగా కొంచెం డబ్బుల రూపంలో ఇచ్చారు. అయితే డబ్బులు ఎవరైనా ఇస్తారు, కానీ వారు వెళ్ళి అవన్నీ సేకరించుకొని తీసుకొని వెళ్ళి చక్కగా అక్కడ ఉన్న వాళ్ళతో కలిసి మాట్లాడి వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడుతూ నిజంగా చాలా బాగా కార్యక్రమం అయితే నిర్వహించారు. స్వామి గారు, మీరు చెప్పినట్లు మీరు అన్నట్లు ఖచ్చితంగా కోటీశ్వర్లు గ్రూప్ తరఫున భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఖచ్చితంగా మా సభ్యుల వంతు ప్రయత్నం ఎప్పటికైనా ఉంటుంది. నిజంగా ఈ వీడియో మీరు చేసిన ఈ కార్యక్రమానికి మా గ్రూప్ తరఫున మేము నిజంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. Thank you అన్న, మా గ్రూప్ పేరు చెప్పినందుకు. మరి యాస్ గారు కోరుకున్న మానవత్వ లక్ష్య సాధనలో ఖచ్చితంగా ఫౌండర్స్ ఆలోచనలోనే ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ఇలా హెల్ప్ చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరి సహకారం అందించాల్సి ఉంటుంది.
నిజంగానే హ్యాపీగా ఉంది. బట్ కానీ పేరెంట్స్ ని వదిలేసేటువంటి ఒక దుస్థితి అసలు ఈ సమాజంలో రాకూడదని చెప్పేసి అనుకుంటున్నాను. పేరెంట్స్ ఇంట్లో ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటారు. మనకు మంచిగా మిమ్మల్ని చూస్తేనే నా కడుపు నిండిపోయింది. నాకేం అన్నంతో అవసరం లేదు, నాకు ఆ ఎనర్జీ ఉంది, ఆ దేవుడి సపోర్ట్ నాకు ఉంది కాబట్టి ఆమె స్ట్రాంగ్ ఉమెన్. ఆ ఫుడ్ వన్ డే లేకపోయినా పర్లేదు, మీరు ఎన్నో రోజులు ఉపవాసం ఉండింటారు కదా, ఎన్నో డేస్ అన్నం లేకపోయినా ఉండింటారు. అలాంటిదో నాకు ఈ రోజు అని నేను ఫీల్ అవుతున్నా. నాకు అన్నం లేకపోయినా బాధలే, మిమ్మల్ని అందరినీ కలిశాను. మాట్లాడరు.
మేము ముందు నుంచి అనాథలం కాము, కానీ అమ్మ నాన్న పోయినాక బాధపడలేదు. మేము ఎన్నోసార్లు ఉపవాసాలు, కన్నీటి లేని కన్నీళ్ళని కార్చుకున్నాము, ఎన్నో రోజులు నిద్రలేని గడిపినాము. కానీ ఎవరు లేని బాధపడుతున్న సమయంలో ఆ దేవుడు మాకు చేయూత ఇచ్చినాడు, తల్లిలా ఆదరించినాడు, తండ్రిలా పాలించినాడు. కానీ ఇంతవరకు బాధపడుతున్న.
అందరికీ good afternoon, very good afternoon. దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. తిమోతి పాస్టర్ గారు మిమ్మల్ని అందరినీ చూసుకుంటున్నాడు, అవునా? మంచిగా చూసుకుంటున్నాడు కదా తిమోతి సారు. తిమోతి సార్ని ఏమంటారు మీరు? డాడీ. డాడీ. డాడీ అంటే ఇంటికి పెద్ద. అన్ని అవసరాలు మనకి ఆకలి వస్తే ఏమన్నా తండ్రిని అడుగుతాం. ఈరోజు ఇది గొప్ప విషయం అయితే కాదు, కానీ చాలా చిన్న విషయమే. ఇలాంటి సహాయ సహకారాలు మీకు చాలా అవసరం. అవసరం ఉన్న చోట వర్షం పడితే భూమికి మంచిది, పంటకి మంచిది. ఎక్కడైతే అవసరం ఉంటుందో, ఇప్పుడు పొలంలో పంట వేస్తాం, ఊర్లో వర్షం పడింది అనుకో, ఉపయోగం ఉందా? లేదు. అదే పంట పొలాల్లో వర్షం పడితే పంట బాగా వస్తుంది. ఇక్కడ అవసరత ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఇక్కడ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరికైనా కానీ ఇదొక ఖచ్చితంగా అవసరమైనటువంటి ప్రదేశం ఇది. ఆ దాతలు ఎవరైనా కానీ వాళ్ళ యొక్క సంపూర్ణ మనసుతో ఇక్కడ ఇస్తే వాళ్ళకి పదింతలు కాదు, వెయ్యింతలు కాదు, అంతకు మించి దేవుడు కలుగజేస్తాడని నేను నమ్ముతున్నాను. ఈ చిన్న సహాయం మా సోదరులు ఆన్పాసివ్ ఫౌండర్స్ ద్వారా రావాలని. వాళ్ళు ఏమన్నారంటే, నేను మాట్లాడుతుంటే బ్రదర్ ఇట్లుంది ఇట్లుంది సో నేను చూసి వచ్చానంటే, మనకి ఆన్పాసివ్ స్టార్ట్ అయిన తర్వాత ప్రతి నెల ఇద్దామన్నారు. ప్రతి నెల మీకు కావాల్సినటివి ఏవైతే ఉన్నాయో స్టార్ట్ అయితే ప్రతి నెల వాళ్ళు ఎవరు అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏవైతే సరుకులు ఉన్నాయో ప్రతి నెల మనమే ఇద్దామంటున్నారు. మా యొక్క కొలీగ్స్ ఆన్పాసివ్ ఫౌండర్స్ అంతా కలిసి ఆన్పాసివ్ కోటీశ్వర్లు అనే ఒక గ్రూప్ మాకుంది. ఆ గ్రూప్ లో ప్రతిరోజు 32 మంది చేరి మాట్లాడుకుంటాం, మీ గురించి మాట్లాడుకుంటాం. వాళ్ళు ఏమంటున్నారంటే త్వరలో కంపెనీ స్టార్ట్ అవుతుంది, ఈ నెల కానీ వచ్చే నెల కానీ. దేవుని దయ వల్ల అడ్డంకులు లేకుండా, కంపెనీకి ఒత్తిడి, ఎటువంటి ఒత్తిడి లేకుండా స్టార్ట్ అయితే ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ దేవుడు ఆ భగవంతుడు ఎటువంటి ఆటంకులు లేకుండా చేసి స్టార్ట్ అయితే గిన ప్రతి నెల మా ఆన్పాసివ్ కోటీశ్వరుల గ్రూప్ ఏదైతే ఉందో దాని ద్వారానే మీకు ప్రతి నెల కావాల్సిన సరుకులు ఏవైతే ఉన్నాయో, నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో ప్రతి నెల ఇచ్చేలాగా ఏర్పాటు చేద్దామని మాకు ఒక చిన్న కోరిక ఉంది. అది ఆ దేవుడు నెరవేర్చాలని మీ యొక్క అందరి మనసు, మంచి మనసు ద్వారా అతయ్య గారికి ఇంకా మంచి మనసు ఇచ్చాడు. ఆయన కుటుంబం సభ్యులు ఆయనకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఆయన 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, ఇక్కడ మా ఫౌండర్ ఆన్పాసివ్ కోటీశ్వర్లు ఎవరైతే దాతలు ఇచ్చారో వాళ్ళందరి కుటుంబాలు దేవుని ద్వారా దీవించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. బేస్ తగ్గి, బేస్ తగ్గి ముందర పెట్టు.